తెలుసుకుందాం బాయ్, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
అన్న నమస్కారం అన్న, మా పేరు తరుణ్ కుమార్. మేము కూడా ఓల్డ్ సిటీ నుంచి వచ్చినాం అనమాట. ఎవ్రీ ఇయర్ మేము ఎవ్రీ ఇయర్ పక్కా దర్శనంకి వస్తాము. ఈసారి కొంచెం లేట్ అయింది కాబట్టి ఇర- ఇవాళ రావాల్సి వచ్చింది.
ఎ- ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి మీరు దర్శనంకి వస్తున్నారు?
మేము చిన్నప్పటి నుంచి వస్తున్నాం. మా పేరెంట్స్ తీసుకొస్తుండే. ఇప్పుడు పెద్ద అయినాక మేము మా ఫ్రెండ్స్ తోటి వస్తున్నాం అనమాట.
ఓకే, ఏ- ఎలా ఫీల్ అయ్యారు ఇప్పుడు దర్శనం చేసుకున్నాం? అరవై తొమ్మిది అడుగుల
ఇప్పుడు మాకు మంచిగా వివిఐపి దర్శనం దొరికింది.
వివిఐపి దర్శనం,
మా పాదాల వారికి వెళ్ళేసి వచ్చినాం మేము మంచిగా.
అరవై తొమ్మిది అడుగుల భారీ వినాయకుని మీరు ఏం కోరు- కోరుకున్నారు? ఏం కోరుకున్నారు?
ఏం కోరుకున్నామని, ఇప్పుడు కరెంట్ అయితే జాబ్స్ లేవు, మంచిగా జాబ్స్ రావాలని కోరుకుంటున్నాం. ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను నేను.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు? చిన్నప్పటి నుంచి అంటే దాదాపు పదిహేను సంవత్సరాలు, థర్టీన్ ఇయర్స్ నుంచి.
లైక్ ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అవుతుంది.
అందరూ
అందరూ
ఆ, అందరం మేము సపరేట్ పేరెంట్స్ తోటి వస్తాం.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఓల్డ్ సిటీ ఉప్పుగూడ.
ఓల్డ్ సిటీ నుంచి అన్న.
సో వీళ్ళంతా ఖైరతాబాద్ చాలా దగ్గరగా లాల్ దర్వాజా నుంచి వస్తున్నారు వీళ్ళంతా. వీళ్ళు కూడా దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి మన భారీ ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఎవ్రీ సంవత్సరం కోరుకునే అన్ని జరుగుతున్నాయని చెప్తున్నారు. ఒక్కసారి గణేష్ మహారాజ్ కి జై.
బోల్ జై గణేష్ మహారాజ్ కి జై, జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.